రాక్షస ప్రేమ పార్ట్ 191. నీకోసం నేను అక్కడ ఎదురు చూస్తూ ఉంటే నువ్వు టీవీ చూస్తూ కూర్చున్నావా అంటాడు వివిని లోహిత్. వివి అవేం పట్టనట్టుగా యాటిట్యూడ్గా చూస్తుంది. వివి, ఓవర్ చేయకు, అక్కడ చాలామంది మన కోసం ఎదురు చూస్తున్నారు. మన ఇద్దరి కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఏముంది? గ్రోమ్ అండ్ బ్రైడ్ అక్కడే ఉన్నారుగా అంటుంది వివి. ఎక్కువ చేయకు, అన్నీ తెలిసి ఓవరాక్షన్ చేస్తున్నావు నువ్వు. నువ్వు ఏదైనా అనుకో, నాకు మాత్రం అక్కడికి రావాలి అని లేదు. నన్ను పీస్ఫుల్గా టీవీ చూడనివ్వు, ఈ పాప్కార్న్ తింటూ అంటుంది వివి. వివి, నిన్ను బతిమిలాడుకుంటున్నా, ప్లీజ్ అక్కడికి రా. వివి నవ్వుతూ, ఎందుకు ట్యూన్ అంత స్లో అయిపోయింది? వచ్చినప్పుడు చాలా కోపంగా మాట్లాడావు కదా లోహిత్. ఓహో అవును, మర్చిపోయాను, తమరు సిచ్యువేషన్కి తగ్గట్టు మారతారు కదా. బట్ మీరు ఎలా అయినా మారవచ్చు, నేను మాత్రం మారను, ఎప్పుడూ ఇలానే ఉంటాను అని చెప్తుంది. నీకేం కావాలి? అక్కడికి రావాలి అంటే ఈ పార్టీ అయిన మరుక్షణం విన్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, అదే నాకు కావాలి. అయినా దానికి ఇంకా పెళ్లి కాలేదు కదా, పెళ్లి కాకుండా ఎందుకు ఇక్కడ ఉండడం? 2 months అయిన తర్వాత పెళ్లి చేసుకుంటా అంటున్నాడు కదా, అప్పుడు ఇక్కడికి రమ్మను, మనం బయటకు వెళ్దామంటుంది వివి. నువ్వైతే ఇంట్లో ఉండాలి కానీ తను ఉండకూడదా అంటాడు లోహిత్. సరే, కావాలంటే మనమే బయటకు వెళ్ళిపోదాం, నేను వచ్చేస్తాను, నాకు ఇక్కడే ఉండాలని లేదు అంది వివి లోహిత్తో. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఇద్దరం ఇక్కడే ఉందామంటాడు లోహిత్. కుటుంబాన్ని విడదీయడం అంత మంచిది కాదు, అదీ కాక ఇప్పుడు డాడీ రాజకీయాల్లో ఎదుగుతున్నారు. సో what, నాకు ఏమీ అవసరం లేదు, ఎవరి గురించి అవసరం లేదు, నాకు నేను ప్రశాంతంగా ఉంటే చాలు, వేరే వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంది వివి. నువ్వు నిజంగా చాలా స్వార్థపరురాలివి, ఇప్పుడు తెలుస్తుంది నీ గురించి నాకు. పోనీలే, ఇప్పటికైనా నా గురించి తెలుసుకున్నావు, అదే చాలు అంది వివి. నేను అక్కడికి రావాలి అంటే నువ్వు చేయాల్సిన పని చెప్పాను, నువ్వు విన్నీని బయటకు పంపిస్తాను అంటే చెప్పు, నేను వస్తాను అంటుంది. ఏం అవసరం లేదు, నువ్వు ఇక్కడే కూర్చో, నేను మేనేజ్ చేసుకుంటాను అని బయటకు వెళ్ళిపోతాడు లోహిత్. ఈ లోహిత్కి వాళ్ళ మరదల మీద ప్రేమనా, లేకపోతే నాన్న మీద ప్రేమనా, లేకపోతే తమ్ముడి మీద ప్రేమనా? ఎందుకు విన్నీ ఇక్కడే ఉండాలని పట్టుబడుతున్నాడు? ఏదైనా ఉందా? నేను తెలుసుకోలేకపోతున్నానా అని ఆలోచిస్తుంది. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో అని ఆలోచిస్తూ ఉంటుంది. పార్టీకి వెళ్ళిన లోహిత్ని కోపంగా చూస్తాడు వినీత్. నన్ను కోపంగా చూస్తే ఏం రాదు తను అన్నాడు తన తండ్రితో. ఒక అమ్మాయిని నీ కంట్రోల్లో పెట్టుకోలేకపోయావు, ఎందుకురా నువ్వు అని తిడతాడు వినీత్. నార్మల్ అమ్మాయి అయితే ఎవరైనా గుప్పెట్లో పెట్టుకుంటారు, కానీ ఇది అలాంటిది కాదు. దాన్ని నేను పడేశాను అంటేనే గొప్ప. చాలా అహంకారం, పొగరు, యాటిట్యూడ్, ఇంకా ఎన్ని ఎన్ని ఉంటే అవన్నీ దీనికే చెందుతాయి. ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలీదు, మెంటల్ ఎక్కిచ్చుద్ది. నిన్నటి వరకు 2 నెలలు అయిన తర్వాత మనం వెళ్ళిపోదామంది, ఇప్పుడు ఏమో వాళ్ళని ఇప్పుడే పంపించేయాలి అంటుంది.
మీకే మీరు బాగానే చెప్తారు, అక్కడ దానితో పడేది నేను. నువ్వెన్నైనా చెప్పు లోహిత్, ఈ విషయంలో నువ్వు ఫెయిల్ అయ్యావు అంటాడు వినీత్. భార్యని నీ కంట్రోల్లో పెట్టుకోలేకపోయావు ఇన్ని సంవత్సరాలు అయినా సరే. దివ్యని నేను ఒక్కసారి ఏయ్ అని పిలిస్తే నా ముందు వచ్చి వాలుతుంది అని చెప్పాడు. అప్పటి జనరేషన్ వేరు, ఇప్పటి జనరేషన్ వేరు నాన్న. జనరేషన్ కాదు, మనలో ఆ దమ్ము ఉండాలి ఎదుట వ్యక్తిని కంట్రోల్ చేసే అంత. ఈ ఫంక్షన్ అయ్యే వరకు నువ్వు ఇక్కడ తిరగమాకు లోహిత్, నువ్వు కనిపిస్తే మళ్ళీ నీ భార్యను కూడా అడుగుతారు. అదే మీ ఇద్దరూ కనిపించకుండా ఉన్నారు అనుకో, నువ్వు నన్ను ఎవరైనా అడిగితే వాళ్ళిద్దరూ ఇక్కడే ఎక్కడో ఉన్నారు అని అబద్ధమైనా చెబుతాను. సారీ డాడ్, ఆ రోజు ఈరోజు మీ గౌరవానికి ఇబ్బంది కలిగించాను అంటూ తను కూడా పార్టీలో నుంచి వెళ్ళిపోతాడు. దివ్య వాళ్ళ డిస్కషన్ అంతా చాటుగా విన్నా ఏం చేయలేక సైలెంట్గా ఉంటుంది. విన్నీ తనని తరచుగా చూస్తూ ఉండడంతో ఏమైంది అని అడుగుతాడు విక్రాంత్. ఏం లేదు అని కళ్ళని వాల్చేస్తుంది విన్నీ. నేను పార్టీలో ఎంటర్ అయిన దగ్గర నుంచి నిన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను విన్నీ. ఎందుకు నువ్వు నన్నే చూస్తూ ఉన్నావు? నచ్చానా? నిర్మొహమాటంగా చెప్పు, ఏం కాదులే అంటాడు. విన్నీ మూతి తిప్పుతూ అలాంటి ఆశలు ఏమీ పెట్టుకోకు అంటుంది. నీ నోరు అబద్ధమాడినా నీ కళ్ళు నిజం చెప్తున్నాయి విన్నీ. సైలెంట్గా ఉంటావా లేకపోతే నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటావా అంది విన్నీ. నిజాలు మాట్లాడితే అమ్మాయి గారికి కోపం వస్తుంది, ఏం చేస్తాం అనుకున్నాడు విక్రాంత్. యాంకర్ స్టేజ్ మీదకి వచ్చి వాళ్ళిద్దరినీ డ్యాన్స్ చేయమని చెప్తుంది. ప్లీజ్, నాకు నీతో డ్యాన్స్ వేయాలని లేదు, ఎలా అయినా ఆ అమ్మాయిని ఆపు అంది విన్నీ. మనం ఉంది స్టేజ్ మీద, ఇప్పుడు నేను ఏం చెప్పినా వాళ్ళు వినరు అన్నాడు విక్రాంత్. ప్లీజ్ అలా అనుకో విక్రాంత్, ఏదో ఒకటి చెప్పి ఆపు అంటుంది. నా వల్ల కాదు విన్నీ, నువ్వే ఏదో ఒకటి చెప్పుకో అంటాడు. వీడికి ఛాన్స్ దొరికింది కదా, అడ్వాంటేజ్ తీసుకోవాలని చూస్తున్నాడు. ఇప్పుడు డ్యాన్స్ పేరుతో నన్ను ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తే నాకు కోపం వస్తుంది. ఆ కోపంలో అందరి ముందు వీడి మీద అరిచేశాను అంటే ఇంకా ఏమీ లేదు, ఎక్కడా లేని సమస్యలు మొత్తం నా నెత్తిన చుట్టుకుంటాయి. ఎలా అయినా సరే ఇతన్ని ఆపాలి అనుకుంటుంది. ఎక్స్క్యూజ్ మీ మిస్, ఇప్పుడే వస్తాను అంటుంది యాంకర్తో విన్నీ. నో నో, మీరు ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు. మీరు ఒక్కసారి స్టేజ్ దిగితే మాకు దొరకరు. ప్లీజ్ మా కోసం ఒక్క డ్యాన్స్ వేసి వెళ్ళిపోండి, మిమ్మల్ని డిస్టర్బ్ చేయను అంది. నాకు డ్యాన్స్ అంతగా రాదు, నన్ను ఇబ్బంది పెట్టకండి అంటుంది. మేము కూడా డ్యాన్స్లో ఎక్స్పర్ట్స్ ఏమీ కాదు, ఏదో మన సంతోషం కోసం అలా స్వింగ్ అవ్వడమే అంటుంది యాంకర్. మీకోసం మా డ్యాన్స్ మాస్టర్స్ సింపుల్ స్టెప్స్ చూపిస్తారు.
విక్రాంత్ నవ్వుకుంటాడు విన్ని ఇబ్బందిని చూసి. ఎలా నవ్వుతున్నాడో, వచ్చి హెల్ప్ చేద్దామని కూడా లేదు అనుకుంది విన్ని మనసులో. త్వరగా సాంగ్ ప్లే చేయాలి, లేకపోతే బ్రైడ్ మన దగ్గర నుంచి పారిపోయేలా ఉంది అంటుంది యాంకర్. వెంటనే మ్యూజిక్ స్టార్ట్ చేస్తారు. కొరియోగ్రాఫర్స్ డ్యాన్స్ చూపించడానికి రెడీగా ఉంటారు. విక్రాంత్ ఆమె దగ్గరకు వచ్చి తన రెండు చేతుల్ని ఆమె చేతిలో పెడతాడు. భగవంతుడా, ఇప్పుడు ఇక్కడ ఏం జరిగినా అతనిని నేను తిట్టకుండా ఉండేలా చెయ్యి అని మనసులో గట్టిగా అనుకుంటుంది విన్ని. మేడం స్మైల్ చేయండి అంటూ యాంకర్ అరుస్తుంది. వివిని తిట్టుకుంటూ తన గదిలోకి వెళ్తాడు లోహిత్. తన సూట్ తీసి కోపంగా బెడ్ మీద పడేస్తాడు. ఏంటి విచిత్ర కోతిలా ప్రవర్తిస్తున్నాడు నా భర్త అనుకుంది వివి. ఏం జరిగిందో అబ్బాయి గారు కస్సుబుస్సు అంటున్నాడు అనుకుంది. లోహిత్ ఫాస్ట్గా తన డ్రెస్ చేంజ్ చేసుకొని ఆ గదిలో నుంచి బయటకు వస్తాడు. అదేంటి నైట్ సూట్ వేసుకున్నాడు, పార్టీకి వెళ్ళడం లేదా ఇతను వెనకాలే అని అతని వెనకాలే వెళ్ళి ఫాలో అవుతుంది. గెస్ట్ రూమ్కి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటాడు లోహిత్. నేను అనుకున్నదే నిజమైంది, ఏదో జరిగింది, అందుకే తను గెస్ట్ రూమ్కి వచ్చాడు డ్రెస్ మార్చుకొని. అడుగుదామా వద్దా ఏం జరిగిందో, మనకెందుకులే అని సైలెంట్గా ఉందాము అనుకుంటే మన మైండ్ అలా ఉండనివ్వడం లేదే. అసలు ఏం జరిగిందో నాకు తెలుసుకోకపోతే పిచ్చెక్కుతుంది, ఆ మూవీ కూడా ఇంట్రెస్టింగ్గా చూడలేను అనుకుంది వివేదిత. ఏదైతే అదే అయింది, వెళ్ళి అడుగుదామనుకొని లోహిత్ గదిలోకి వెళుతుంది వివి. వివి గదిలోకి ఎంటర్ అవ్వగానే కోపంగా అరుస్తాడు లోహిత్. నువ్వు నా గదిలో నుంచి బయటకు వెళ్తావా లేకపోతే బయటకు గెంటేయాలా అంటాడు. నువ్వు అంత కష్టపడాల్సిన అవసరం లేదు, నేనే వెళ్ళిపోతాను, నాకు సమాధానం చెప్పు అంది. నాకు నీతో మాట్లాడాలనే ఇంట్రెస్ట్ కానీ నీకు సమాధానం చెప్పాలి అనే థాట్ కానీ ఏమీ లేవు. ఇప్పుడు నువ్వు ఇక్కడి నుంచి బయటకు వెళ్తే నీకే మంచిది అంటాడు. చూస్తుంటే చాలా కోపంలో ఉన్నట్టు ఉన్నాడు. సైలెంట్గా బయటకు వెళ్ళిపోదామా? అమ్మో వద్దు, బయటకు వెళ్తే మనకు ఇదే ఆలోచన మైండ్లో నుంచి పోదు. ఆన్సర్ తెలుసుకోగానే గదిలో నుంచి బయటకు వెళ్ళాలి అనుకొని అతని ముందుకు వెళ్ళింది. ఎందుకు పార్టీలో నుంచి వచ్చేసా? వచ్చిన వాడివి మన గదిలోకి ఉండకుండా ఈ గదిలోకి ఎందుకు వచ్చావు అంటుంది సీరియస్గా. నీకు ఎంత ధైర్యం, రావద్దు అన్న తర్వాత కూడా వస్తావా? చెప్తాను నీ సంగతి అనుకుంటాడు మనసులో. హలో మిస్టర్, వినిపించడం లేదా? ఎందుకు వచ్చావు అంటున్నా అంటూ చిటికెలు వేస్తుంది. లోహిత్కి బీపీ రైజ్ అయ్యి నీ వల్లే వచ్చాను అంటూ కోపంగా ఆమెని బెడ్ మీద పడేస్తాడు. విన్ని బుగ్గలు రెండు గట్టిగా పట్టుకొని, ఏంటే చిటికెలు వేస్తున్నావు, అంత పొగరెక్కిందా నీకు అంటాడు లోహిత్. వివి బుగ్గలు రెండు వత్తుతూ, నీ వల్లే నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది, భార్య నీ మాట కూడా రెస్పెక్ట్ ఇవ్వడం లేదని డాడీ నన్ను అవమానించాడు. ఆ అవమానం జరగడానికి ముమ్మాటికి కారణం నువ్వే వివి. నీ చెల్లి అంటే నీకు ఇష్టం లేదు, కానీ నేను అంటే ఇష్టమే కదా. కనీసం నాకు కూడా గౌరవం ఇవ్వలేదు నువ్వు. ఎంతవరకు నీ స్వార్థం నువ్వే చూసుకుంటున్నావు తప్ప ఎదుటివారి గురించి పట్టించుకోవడం లేదు. వివి బుగ్గలు నొప్పిగా అనిపిస్తే ఏం మాట్లాడలేకపోతుంది. సమాధానం చెప్పు అంటూ ఇంకా గట్టిగా అరుస్తాడు. అతని చేతులు రెండు పక్కకు విసిరికొట్టి అంత గట్టిగా పట్టుకుంటే ఎలా చెప్తారు అని ఏడుస్తుంది. నీ కళ్ళల్లో నుంచి బయటకు నీళ్లే వస్తున్నాయి, నా గుండెల్లో నుంచి రక్తం కారుతుంది నీ బిహేవియర్ వల్ల అని చెప్తాడు లోహిత్ వివితో. ఎందుకు లోహిత్ అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు? చిన్న చిన్న వాటికి నువ్వు అడ్జస్ట్ కాలేనప్పుడు అవి పెద్ద గొడవలే అవుతాయి వివి. ఎంతగానో బతిమలాడాను కదా నిన్ను నాతో తీసుకువెళ్ళడానికి, అసలు నా మాట విన్నావా? వినలేదు. ఇప్పుడు నన్ను పార్టీలో నుంచి గెంటేశారు డాడ్. నువ్వు ఇలానే బిహేవ్ చేస్తూ ఉండు, ఈ ఇంట్లో నుంచి నన్ను నాన్న బయటకు పంపించేస్తాడు. అయినా నీకు కావాల్సింది కూడా అదే కదా, నేను ఇంట్లో ఉండకూడదు, మనం ఇంట్లో ఉండకూడదు అన్నాను కానీ ఇంటికి దూరం అవ్వాలి అనలేదు అంటుంది వివి. నువ్వు మాట్లాడకు, మాట్లాడితే నాకు కోపం పెరిగిపోతుంది. ప్లీజ్ అలా మాట్లాడకు, I'm sorry, పద, కావాలి అంటే ఇప్పుడే వస్తా పార్టీకి అంటుంది వివి. కావాలంటే నువ్వెళ్ళు, నేను మాత్రం అడుగు కూడా పెట్టను అంటాడు లోహిత్. అలానే ఆ గదికి కూడా అడుగు పెట్టను. ఈ రోజు నుంచి నువ్వు అక్కడే ఉండు, నేను ఇక్కడే ఉంటాను. ప్లీజ్ నువ్వు కూడా పెద్దది చేయబోకు చిన్న చిన్న వాటిని అంటుంది. నువ్వు ఎంత అయితే అహంకారం చూపిస్తావో నేను కూడా అంతే చూపిస్తాను ఈ రోజు నుంచి. నేను నీతో మాట్లాడాలి అనుకోవడం లేదు అంటాడు లోహిత్ వివేదితని. అంటే ఏంటి, నన్ను వదిలించుకోవాలి అనుకుంటున్నావా అని అడుగుతుంది. లోహిత్ ఆ మాటకి ఏం సమాధానం చెప్పడు, సైలెంట్గా ఉంటాడు. నిన్నే నోరు తెరిచి సమాధానం చెప్పు, ఏం చేద్దాం అనుకుంటున్నావు అంది. ఎప్పుడూ నువ్వంటావు కదా పీస్ ఆఫ్ మైండ్ కావాలి నాకు అని. ప్రస్తుతానికి నేను కోరుకునేది కూడా పీస్ ఆఫ్ మైండే. అది నువ్వు ఇక్కడి నుంచి బయటకు వెళ్తే వస్తుంది. లోహిత్ బాగా డిస్టర్బ్గా ఉన్నాడని వివి అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు అతన్ని అరిపించడం కన్నా సైలెంట్గా ఉండడం మంచిది అనుకొని ఆ గదిలో నుంచి బయటకు వస్తుంది. నేను తప్పు చేస్తున్నానా, బాగా ఇబ్బంది పెడుతున్నానా లోహిత్ని అని ఆలోచిస్తూ ఉంటుంది వివి. వివి బయటకు వెళ్ళగానే ప్రశాంతంగా కళ్ళు మూసుకొని పడుకుంటాడు లోహిత్. కనీసం రూమ్లో నైట్ కూడా సరిగ్గా నిద్రపోనివ్వదు ఈ వివి. ఏదో ఒక గొడవ, ఏదో ఒక టాపిక్ని రైస్ చేస్తూనే ఉంటుంది. కనీసం ఈ రోజైనా ప్రశాంతంగా పడుకోవాలి అనుకున్నాడు.
వివి గదిలో తను ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి నాకు ప్రశాంతత లేకుండా చేశాడు. నేను అంత పెద్ద తప్పు ఏం చేశాను అలా మాట్లాడుతున్నాడు? అతను బతిమలాడినప్పుడు పార్టీకి వెళ్ళి ఉంటే ఇంత గొడవ అయ్యేది కాదు. లోహిత్ అంటే నాకు చాలా ఇష్టం. వాడి కోసం నా ఫ్యామిలీని కూడా వదిలేశాను. మా ఇద్దరి మధ్య ఇన్ని గొడవలు రావడానికి కారణం ఆ విన్నీనే. దాన్ని మాత్రం ఊరికే వదలకూడదు అనుకుంది వివి. ఆ ఇంట్లో ఉన్నప్పుడు అమ్మకి నాకు గొడవ పెట్టేది, ఇప్పుడు మా ఆయనకి నాకు గొడవ పెడుతుంది. అది ఎవరి లైఫ్లో అయినా ఉంటే వాళ్ళ జీవితం మొత్తం నాశనం అయిపోతుంది. ఎంతైనా వాళ్ళ అమ్మ ఈమె ఒకటే కదా. వాళ్ళ అమ్మ వలన మా నాన్న అమ్మ లైఫ్ పాడైంది. దీని వలన ఇప్పుడు నేను లోహిత్ డిస్టర్బ్ అవుతున్నాము. ఇక నేను సైలెంట్గా ఉంటే పని జరగదు. రేపు ఏదో ఒక యాక్షన్ తీసుకోవాల్సిందే అనుకుంటుంది. రేపటితో మా ఇద్దరి మధ్య గొడవలకి చెక్ పెట్టేయాలి అనుకుంటుంది వివేదిత. డాన్సర్స్ ఇద్దరు నడుం మీద చేతులు వేసుకొని డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇప్పుడు విక్రాంత్ కూడా నా నడుం మీద చేయి వేస్తాడా? నో, అలా చేస్తే ఇప్పుడే ఇతను నా చేతిలో దెబ్బతింటాడు అనుకుంటుంది విన్నీ. ప్లీజ్ అలా చేయకు విక్రాంత్ అనుకుంటుంటే విక్రాంత్ క్లాప్స్ కొడుతూ యాంకర్ దగ్గర మైక్ తీసుకుంటాడు. మీ అందరి కోసం మాకు డ్యాన్స్ రాకపోయినా ఏదో ట్రై చేశాం, ఇంకా చాలు, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అంటాడు. ఓకే సార్, ఇక్కడ ఎంటర్టైన్మెంట్ చేసే బాధ్యత మాది, మీరు వెళ్ళి గెస్ట్లని కలవచ్చు అంటుంది యాంకర్. Thank you అంటూ విన్నీ వైపు చూస్తాడు. విక్రాంత్ ఎక్కడ తనని టచ్ చేస్తాడా అని కళ్ళల్లో నీళ్లు రావడానికి రెడీగా ఉన్నాయి విన్నీకి. ఎప్పుడైతే విక్రాంత్ ఆపేశాడో అప్పుడు అవి ఆనంద బాష్పాలుగా బయటకు వస్తాయి. ఎందుకు చిన్నపిల్లలా ఏడుస్తున్నావు? నీకు ఇష్టం లేనిది ఏది నేను చేయను Winnie. Thank you so much. నువ్వు ఇలా చేయకపోయి ఉంటే నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఇష్టం లేకుండా ఇప్పటికే నేను ఎంగేజ్మెంట్ చేసుకున్నాను అని చాలా నరకం అనుభవిస్తున్నాను అంటాడు. ఇప్పుడు ఇష్టం లేకుండా టచ్ చేసి ఇంకొక బ్లేమ్ని తీసుకోవాలి అనుకోవడం లేదు అన్నాడు విక్రాంత్ విన్నీతో. చూస్తుంటే విక్రాంత్ నెమ్మదిగా మారేలాగా ఉన్నాడు. ఈ రోజు నుంచి ఇతనితో ఫ్రెండ్షిప్ చేస్తూ ఏదోలా ఎలాగో అలా మా పెళ్ళిని ఆపించాలి అనుకుంది మనసులోనే విన్నీ. పార్టీ అయిపోయినగానే అందరూ ఇంటికి చేరుకుంటారు. ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి వీళ్ళ నలుగురు మధ్య అనుకుంది దివ్య.
వెంటనే విరాజ్కి కాల్ చేస్తుంది దివ్య. దివ్య నుంచి ఫోన్ వచ్చేసరికి లిఫ్ట్ చేసి ఏమైంది అని అడుగుతాడు విరాజ్. ఇక్కడ మీ ఇద్దరి కూతుర్లు సంతోషంగా లేరు, ఈ విషయం నేను గ్రహించాను అంటాడు విరాజ్ దివ్యతో. మీ కూతుర్లతో పాటు నా కొడుకులు కూడా ఏం బాగాలేదు అన్నయ్య. మీ చిన్న కూతురుని తీసుకువచ్చినప్పటి నుంచి పెద్ద కొడుక్కి కోడలికి పడడం లేదు. ఏంటన్నయ్య మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అని అడుగుతుంది దివ్య. నువ్వే చెప్పు దివ్య, నేను ఏం చేయాలో. ఇప్పుడు నీ భర్త నార్మల్ మనిషి అయితే కాదు కదా. అన్నయ్య ఇప్పుడే మీరు ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే ఆయన ఇంకా పెద్ద పదవి కోసం ఆరాటపడుతున్నారు అని చెప్తుంది. నేను ఏం స్టెప్ తీసుకోవాలి అనుకున్నా ముందు నా కూతుర్లు ఇద్దరూ నా మాట వినాలి. వివి మా మీద చాలా కోపంతో ఉంది, ఇప్పుడు మేమేం చెప్పినా వినదు. అవును, ఆ వినీత్ తనని చాలా మ్యానిపులేట్ చేశాడు. మావయ్య గారు చాలా మంచివారు, నేనే మంచిదాన్ని కాదు అనుకుంటూ ఉంటుంది నీ కూతురు అని చెప్తాడు అని చెప్తుంది దివ్య విరాజ్కి. అవన్నీ తర్వాత దివ్య, ముందు నా కూతురికి వినీత్ నిజస్వరూపం తెలియజేసేలాగా చెయ్యి, అప్పుడు నేను ఏదైనా స్టెప్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది తన కోసం అని చెప్పి నా చిన్న కూతురు కూడా అక్కడే ఉండిపోయింది. ఖచ్చితంగా వాళ్ళిద్దరూ మాట్లాడుకునేటప్పుడు నేను వినిపిస్తాను వివికి, తనని ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చారో ఆమెకు తెలియజేస్తాను అంటుంది దివ్య. అవన్నీ విన్న తర్వాత అయినా చేంజ్ అవుతుందేమో, కానీ చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, నువ్వు తొందరపడకుండా చెయ్యి దివ్య అంటాడు విరాజ్. అన్నయ్య నా దగ్గర ఒక చిన్న సలహా ఉంది, వింటావా అంటుంది. చెప్పు అన్నాడు విరాజ్ కూడా. ప్రణవ్ గుర్తున్నాడు కదా, ఈయనతో పాటు పాపాలు పంచుకున్న వ్యక్తి. అతన్ని రంగంలోకి తీసుకువస్తే గానీ వీడు మారేటట్టు లేడు. ఏదో ఒకటి చేసి అతన్ని మీడియా ముందుకు తీసుకొని రా అని చెప్తుంది. అదంతా పాత కేసు, అన్నీ సాల్వ్ అయిపోయాయి. ఇప్పుడు ఎన్ని తీసుకొని వచ్చినా సరే ఆధారాలు లేకుండా మనం ఏమీ చేయలేము అంటాడు. ఇప్పుడు నేను చెప్పాలి అనుకుంది ఏంటి అంటే, ప్రణవ్ని మధ్యలో తీసుకువచ్చినా మనకు ఉపయోగం లేదు అని అంటాడు విరాజ్. తను జైల్లో నుంచి రిలీజ్ అయిన తర్వాత ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు అని చెప్తాడు. అలా కాదు అన్నయ్య, కనీసం వివేకైనా నిజం తెలియజేసేలా చేయగలుగుతాం కదా. ఏం కాదు దివ్య, నువ్వే ఏదో ఒకటి చేసి చెప్పు, ముందు తనని నీ ప్రేమతో నీ వైపుకు తిప్పించుకో అని చెప్తాడు. నేను ట్రై చేస్తాను, తను నా మాట వింటుందని నాకు మాత్రం నమ్మకం లేదు అంటూ కాల్ కట్ చేస్తుంది. దివ్య విరాజ్ ఫోన్ని కట్ చేస్తుంది. నైట్ చాలా కోపంగా ఉన్నాడు లోహిత్ నా మీద. నా మీద కోపం తగ్గిందో లేదో వెళ్ళి తెలుసుకోవాలి అనుకుంది వివి. ఈ రోజు నుంచి ఆ విన్నీ గురించి నేను లోహిత్తో గొడవ పడను. అదే విషయం అతనికి చెప్పి లోహిత్ని బతిమలాడుకుంటాను అని అతని కోసం గెస్ట్ రూమ్కి వెళ్తుంది వివేదిత. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. నిజంగా ఆఫ్టర్నూన్ టైంలో వాయిస్ ఓవర్ ఇస్తుంటే నిద్ర ఊగిపోతూ ఉంటుంది తెలుసా. ఇప్పుడు కూడా నేను ఒక 15 మినిట్స్ అలా ఇచ్చాను. 15 మినిట్స్ ఇచ్చిన తర్వాత 5 మినిట్స్ అలారం పెట్టుకొని పడుకొని మళ్ళీ ఆ నిద్ర మత్తులోనే నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను. అందుకే మధ్య మధ్యలో తడబడుతుంది. నిన్న కామెంట్స్ అయితే చాలా వచ్చాయి. అయితే ఎవరిని ఎలా సెలెక్ట్ చేస్తాను అనేది మాత్రం నేను ఒక ప్రాసెస్ అనుకున్నాను, అది కూడా మీకు చెప్తాను. అండ్ ఇంకా ఈ ఎపిసోడ్స్ అయితే కంప్లీట్ అవ్వలేదు కదా, ఈ ఎపిసోడ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కదా డైలీ ఎవరు పెట్టారు ఏంటి అవన్నీ నేను క్యాలిక్యులేట్ చేసుకునేది. బట్ ఏ రోజు కామెంట్స్ ఆ రోజే చూసుకుంటున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే స్టోరీ చదివిన తర్వాత లైక్ కూడా చేయండి అబ్బా. లైక్ కూడా చేశారనుకోండి ఇంకా ఎక్కువగా రీచ్ వెళ్తుందనమాట. అండ్ మోడర్న్ కపుల్ స్టోరీ ఈరోజు పెట్టలేదు, ఎందుకంటే అవ్వలేదు నాకు. స్టోరీ ఉన్నా కూడా దాన్ని ఎడిట్ చేయడానికి కుదరలేదు, ఎందుకంటే ఈ రాక్షస ప్రేమ స్టోరీ ముందు మీకు మెయిన్ కదా. ముందు ఈ స్టోరీ రాసి ఎడిటింగ్ చేసి మీకు ఈ అప్డేట్స్ ఇవ్వాలని నాకు మార్నింగ్ లేస్తే ఈ ఎపిసోడ్స్తోనే సరిపోతుంది, అంటే సరిపోతుంది నాకు టైం. ఇంకో వేరే ఎపిసోడ్స్లోకి వెళ్ళడానికి అవ్వడం లేదు. సో మ్యాక్సిమం అది కూడా ఈరోజు ఇవ్వడానికి ట్రై చేస్తా, లేకపోతే రేపు మార్నింగ్ వస్తుంది. ఇంకేం చెప్పాలి, ఇంకేం లేవులేండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్ వస్తే వెంటనే చదివేస్తారు. ఇదే నేను ఎప్పుడూ చెప్పే సోదేలే. కానీ ఇంకా కామెంట్స్, లైక్స్, షేర్స్ చేసేయండి. బాయ్ బాయ్, ఉంటా. గుడ్ నైట్ చెప్పానా? గుడ్ ఈవినింగ్కి గుడ్ నైట్ చెప్తే బాగోదేమో. సర్లే నైట్కి ఉంచుకోండి, ఇప్పుడే గుడ్ నైట్ చెప్పేస్తా. Good night, sweet dreams, bye bye.